అందరికీ నమస్కారం అండి. చక్కగా ఈ కొత్త 2025 జనవరి మాసంలో రాసుల్లో ఆఖరి రాశి అయినటువంటి ఉభయోదయ రాశి అయినటువంటి మీనరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ పూర్వభాద్ర నక్షత్రంలో మిగిలిన 4వ పాదము, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతిలో 1 2 3 పాదాలతో జన్మించిన వారందరూ కూడా మీనరాశి జాతకులు అవుతారు. కాబట్టి వారి ఫలితాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశి వారికి ఈ మాసంలో రవి బుధ శనుల ప్రయోజనంగా ఇవ్వగలదు. శ్రమ ఎక్కువైన చూపగలిగితే ప్రయోజనం మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. కుటుంబ వ్యక్తులచే సహకారం ఉంటుంది. ఈ బంధువుల కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొంటారు. కాలాతీతమైన ఆహార విహారాలకు దూరంగా ఉండటం మంచిది. ఈ ఏదైతే మీరు చెల్లింపులు అవసరమవుతాయో అవన్నీ కూడా పూర్తి చేసి క్లియర్ చేసుకుంటారు. క్రయ విక్రయాలు కూడా సంపూర్ణంగా పెండింగ్ లేకుండా క్లియర్ చేసుకునే అవకాశం ఈ వారం వస్తుంది. ఈ మాసంలో మొదటి వారంలోకి వచ్చేసరికి ఏంటంటే మీనరాశి వారికి కొంత సవాలుతో కూడుకున్న సమయంగా స్టార్ట్ అవుతుంది. ఈ వారం మీరు చేయాలనుకున్న పని పట్ల ఖచ్చితమైన ఆలోచనలు, ప్రణాళికలు కలిగి ఉంటారు. మీరు పని ఎలా చేయాలో ముందుగానే ప్లాన్ చేసుకుంటే మంచిది. ఈ కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు అనుకోని ఆటంకాలు, అబ్స్ట్రక్షన్స్ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ ఆటంకాల నుంచి తొలగటానికి గణపతి ఆరాధన చేయటం మంచిది. అంటే నిత్యం అష్టోత్తరం లాంటిది కానీ ఇవి చేసుకుంటే మంచిది. కాబట్టి మీరు ఓర్పుతో సహనంతో వ్యవహరించండి. ఓం గం గణపతయ నమః అనుకున్నా చాలు ఈ ఆటంకాల నుంచి రోజు అది చేసిన నామం 100 నిమిషాలు సరిపోతుంది. దైవానుగ్రహంతో కొన్ని కార్యక్రమాలు ముడిపడి ఉంటాయి కాబట్టి చేపట్టిన పనులు ఈ దైవ ఆరాధన వల్ల విజయవంతంగా పూర్తవుతాయి. శుభకార్యాలకు సంబంధించిన ప్రస్తావన ఇంట్లో వస్తుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం కూడా ఉంది. అయిన వారికి ఆర్థికంగా సహాయం చేయలేకపోయినా మీరు కనీసం మాట సాయము, పని సహాయం అయినా చేయగలిగేటువంటి అవకాశం ఉంటుంది. మీ సహాయం వారికి చాలా అవసరము, ఉపయోగకరంగా కూడా మారుతుంది. ఈ వారం ఈ రకంగా మీ సహాయంతో అందరూ ముందుకు వెళతారు. ఇక జనవరి రెండో వారానికి సంబంధించి మీనరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయంటే కొంచెం ప్రయాణాలు ఎక్కువ పడతాయి. ఈ రిజిస్ట్రేషన్ సంబంధించిన కార్యక్రమాల్లో శ్రమ, కొంత ఆందోళన కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ వారంలో మీరు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయాల్సి రావటం వల్ల మీకు కొత్త అనుభవాలు, అవకాశాలు కూడా ప్రయాణాల్లో కలుగుతాయి. ఈ రిజిస్ట్రేషన్ వ్యవహారాలుతో మీకు ఈ వారం ముడిపడి ఉంటుంది. మీకు ఏదైనా ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్న రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఉంటే వాటిని ఈ వారంలో పూర్తి చేసుకోగలుగుతారు. కొన్ని కారణాల నిమిత్తం మీరు తీసుకున్న నిర్ణయాలు ఎక్కడైనా తప్పులు దొర్లాయేమో అన్న ఆలోచనలు మీకు కొంత బెరుకుని కలిగిస్తాయి. ఈ ఆలోచనలు దూరం చేసుకుని ఒక్కసారి చక్కగా సంయమనంతో అన్నీ చూసుకుని ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం ముఖ్యమైనది. ఈ హనుమత్ ఆరాధన మంచిది. అలాగే మీకు ప్రతి కార్యక్రమంలో కూడా ప్రయత్న లోపం లేకుండా అహర్నిశలు మీరు శ్రమించటం మంచిది. మీ పని పట్ల అంకిత భావాన్ని కలిగి ఉండండి. మీ కృషికి తగిన ప్రతిఫలం దక్కుతుంది. వృత్తిపరంగా మీకు మంచి ఆలోచనలు వస్తాయి. మీ కెరియర్కు ఇది మంచి పురోగతి సాధించడానికి ఈ వారం ఒక అదృష్టంగా భావించవచ్చు. ఇక ఈ జనవరి మూడో వారానికి వచ్చేసరికి మూడో వారంలో మీనరాశి వారికి కొంత పని ఒత్తిడులతో కూడిన సమయం కావచ్చు. అయితే మీరు దాన్ని అధిగమించి విజయం సాధించగలుగుతారు. ఈ వారంలో మీరు మానసికంగా శారీరకంగా కొంత ఒత్తిడికి గురవుతారు. మీరు ప్రతి పనిలోనూ ధైర్యంగా సానుకూల దృక్పథంతో ముందుకు సాగితే విజయం మీదే అవుతుంది. మీ ఆరోగ్యపరంగా చూసుకుంటే కొద్దిగా నలతగా ఉండి నీరసంగా అనిపించవచ్చు తప్పితే మీరు వైద్య సలహా తీసుకోవాల్సినంత అవసరమైతే ఉండదు. కాకపోతే ఆహార వ్యవహారాల్లో కొంచెం శ్రద్ధ వహించడం ముఖ్యం. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా ముఖ్యమైనది. చక్కగా మీరు దేవాలయంలో దీపారాధన వెలిగించడం ద్వారా కానీ, అలాగే సంధ్యా దీపారాధన చేయటం వల్ల కానీ కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే మీరు ఎప్పుడైనా వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మెలకువతో నడుచుకోవటం ఎంతో మంచిది. ఇక ఈ జనవరిలో నాలుగో వారానికి సంబంధించినప్పుడు ఏమవుతుందంటే కుటుంబం పట్ల శ్రద్ధ, సహాయ సహకారాలతో నిండి ఉంటుంది. మీ కార్యాలయంలో నూతన బాధ్యతలు స్వీకరించే అవకాశం వస్తుంది. అలాగే మీ ఏదైతే కృషి ఉంటుందో కృషికి తగిన గుర్తింపు లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొత్త బాధ్యతలు తీసుకుంటూ కొత్తగా మీరు ప్రారంభించేటువంటి ప్రతి కార్యక్రమానికి కూడా, అంటే అదనపు భారం తీసుకున్నప్పటికీ కూడా అది స్వప్రయోజనానికి ఉపయోగపడుతుంది, సామాజిక అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది. కనుక మీ బాధ్యతలను ధైర్యంగా ఎదుర్కొని పనులు పూర్తి చేయండి. మీ ద్వారా ఈ ప్రయోజనాలు సమాజకంగా కూడా మీకు కూడా రెండింటి కూడా ఉపయోగపడేటువంటి అవకాశం ఉంది. అలాగే మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడానికి మీకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. ఆధ్యాత్మికంగా కూడా ఈ వారం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వ్యాపార ప్రదేశాల్లో కానీ ఇంట్లో కానీ మీరు సమయస్ఫూర్తితో సహకరించడం వల్ల మీకు అభివృద్ధిలోకి వస్తారు. ఉద్యోగం రావాలని కూడా కోరుకునేటువంటి కుటుంబ సభ్యులకి అనుకూలమైన వాతావరణంగా దీన్ని తీసుకోవచ్చు. ఎల్లప్పుడూ కూడా పరులకు సహాయం చేసే విధంగా వీలైనంత వరకు మీ సహాయం పొందేటువంటి అవకాశం ఇతరులకు ఉంటుంది. కాబట్టి ఈ అవకాశం వచ్చినందు దాన్ని సద్వినియోగం చేసుకుంటూ 10 మంది మెప్పు పొందేటువంటి శుభ పరిణామం కూడా ఈ వారం వస్తుంది. కాబట్టి ఏ రకంగా తీసుకున్నా మీరు ఎవరి మీద ఆధారపడకుండా మీ వల్లే 10 మందికి ఉపయోగపడే అవకాశం ఉంది. కాబట్టి చక్కగా నిత్యం దైవారాధన చేసుకుంటూ ఉన్నట్లయితే మీకు మంచి అభివృద్ధిలోకి వెళ్ళటానికి, సమాజానికి మీరు ఉపయోగపడటానికి ఈ వారం ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ జనవరి మాసాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాభినందనలు.